నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. అమ్మాయిలు క్యాబ్ బుక్ చేస్తున్నారా? తస్మాత్ జాగ్రత్త. గతంలో చూసాము అనేక సంఘటనలు. ఇప్పుడు క్యాబ్ బుకింగ్లో మరొక భయంకరమైన విషయం బయటకు వచ్చింది. ఈ మధ్యకాలంలో చాలామందిని మనం వింటూ ఉంటాం, క్యాబ్ బుక్ చేసినప్పుడు మేడం ఎంత చూపించింది అని అడుగుతారు. అంటే ఏముందన్నా 200 చూపించింది అంటే, మేడం వాళ్ళు మస్తు పైసలు తీసుకుంటారు, ఈ నుంచి అడిగిపోతే మాకు పెట్రోల్కి కూడా ఫైదా పడట్లేదు, ఇంకా 200 ఏదో ఇచ్చేయండి, మీరు క్యాన్సిల్ చేయండి, మీరు ఏడ కావాలంటే ఆడ మేము దింపుతామని చెప్తారు. మనం కూడా ఏం చేస్తాం, సరే పోనీలే ఆడికి రూపాయి మిగిలితే పెళ్ళాం పిల్లలతోనో ఇంట్లోనో వాడికి ఉపయోగపడతాయి అనుకొని వదిలేస్తాం. వదిలేసి ఏం చేస్తాం, వాడికి మన ఒరిజినల్ ఫోన్ నెంబర్తో కాల్ చేసి మాట్లాడతాం. ఎందుకంటే క్యాన్సిల్ చేస్తాం కాబట్టి వాడి ఫోన్ నెంబర్ తీసుకుంటాం, మనం మన ప్రైవేట్ నెంబర్ నుంచి కాల్ చేసి మాట్లాడతాం. ఆ కాల్ చేసి మాట్లాడడమే, అలా మన పర్సనల్ నెంబర్ ఇవ్వడమే ఒక అతి పెద్ద దందాకు ఉపయోగపడుతుందట. ఎవరైతే ఇలాగా క్యాన్సిల్ చేయమను లేదా uber, ola, ర్యాపిడో లాంటి డైరెక్ట్ నెంబర్స్, అంటే వాళ్ళు ఇస్తున్న నెంబర్స్ కాకుండా డైరెక్ట్ డ్రైవర్ నెంబర్కి కాల్ చేస్తామో ఆ నెంబర్లు తీసుకున్న తర్వాత ఆ ఆటోలోనూ ఆ క్యాబ్లోనూ ప్రయాణం చేస్తున్నంతసేపు ఆ అమ్మాయిని బాగా అబ్జర్వ్ చేస్తారట. అబ్జర్వ్ చేసిన తర్వాత ఆ అమ్మాయికి కొన్ని అశ్లీలమైన వీడియోస్ పంపించడము, అశ్లీలమైన కాల్స్ చేయడము, దాని ద్వారా ఆ అమ్మాయిని బెదిరించడము, వేధించడము రోజు రోజుకు ఇవన్నీ పెరిగిపోతున్నాయట. కాబట్టి అమ్మాయిలు ఎవరైనా క్యాబ్ బుక్ చేసుకుంటే మీ పర్సనల్ నెంబర్ నుంచి కాల్ చేయకండి. ఆ నెంబర్ సేవ్ చేసుకున్న డ్రైవర్ వికృతంగా ప్రవర్తించడానికి అవకాశాలు చాలా ఎక్కువ అని చెప్తున్నారు. క్యాబ్ బుక్ చేసుకునేటప్పుడు తప్పనిసరిగా cabservice నెంబర్ ద్వారా మాత్రమే కాల్ చేయండి అని పోలీసులు సూచిస్తున్నారు. ఇది షేర్ చేయండి, ఇది చాలా పెద్ద అనౌన్స్మెంట్ అని, హైదరాబాద్లో ఇలాంటి బాధితుల సంఖ్య ఎక్కువైపోతుంది అంటూ పోలీసులు చెప్తున్నారు. సో ప్రతి ఒక్కరిలో అవేర్నెస్ కలిగించడం కోసం, జాగ్రత్తగా ఉంటారని తెలియజేయడం కోసం ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా మీరు క్యాబ్ బుక్ చేసుకున్నా, ఫ్రెండ్స్తో బయటకు వెళ్తున్నా, ఇంకొకరితో వెళ్తున్నా మీ లొకేషన్ షేర్ చేయడం మర్చిపోకండి మీ ఫ్యామిలీకి. దాంతోపాటు మీ పర్సనల్ నెంబర్స్ని ఎక్కడా ఇవ్వకండి. ఎందుకంటే ఈ ఏఐలు వచ్చిన తర్వాత మనమేనా అని మనకు మనమే డౌట్ వచ్చే విధంగా అడ్డమైన మార్ఫింగులు చేయడం ఎక్కువైపోయింది. కాబట్టి తెలిసి తెలిసి మనం బురదలో పట్టం కంటే జాగ్రత్తగా ముందే ఉంటే చాలా సేఫ్ అని పోలీసులు చెప్తున్నారు. ఆ సేఫ్టీ పాటించాల్సిన బాధ్యత మనందరి మీదనే ఉంది. ఎట్టి పరిస్థితుల్లో మీ పర్సనల్ నెంబర్ నుంచి కాల్ చేయకండి. ఏవైతే ola కానీ, uber కానీ, ర్యాపిడో కానీ ఇలాంటివన్నీ వాళ్ళ నెంబర్ ఇస్తారు, మనం డైరెక్ట్ కాల్ చేయడానికి ఉండదు. వయా కస్టమర్ నుంచి, అంటే ola నుంచి డ్రైవర్కి కాల్ కనెక్ట్ అవుతుంది, అలానే కాల్ చేయండి తప్ప మీ పర్సనల్ నెంబర్స్ ఇవ్వకండి. అండ్ జాలిపడి సరే క్యాన్సిల్ చేస్తాను అని చెప్పకండి, అది పెను ప్రమాదాలకు దారితీస్తుందట. మరి జాగ్రత్తగా ఉంటారు, ఉండాలి అనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R Voice ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉంటాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.